నేను మాట్లాడలేదు నిజమంత్రి అడ్డం రాలేదు కదా నువ్వు నిజమైన మెసేజ్ అయితే ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీకి సపోర్ట్ గా ఉన్నటువంటి వ్యక్తివి ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏం మాట్లాడినావు ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఏం మాట్లాడినావు ముప్పై వేల మంది అమ్మాయిలు తప్పిపోయినారు వాళ్ళు

ప్రతి మనిషికి కూడా కాస్త వినోదము ఎంటర్టైన్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ సో కాబట్టి సినిమా తాతగా బ్రహ్మానందం ఇచ్చాడు వినోదం బ్రహ్మానందం ఇంకా బ్రహ్మాండమైన వినోదం ఇచ్చాడు ఆ ఏ వియస్ ఇంకా బ్రహ్మాండంగా ఇచ్చేవాడు ఎంఎస్ నారాయణ ఇచ్చేవాడు ఆల్లే వినోదం అంటే గీలదు కాదు మీద కాలేజ్ కాళేశ్వర తొక్కేది సంపేది కాల్చేది ఇది కాదు వినోదం కాబట్టి ఈ వినోదం పక్కన పెడితే ఈ వినోదం పక్కన పెడితే సినిమాట పెట్టుకుని డబ్బులు సంపాదించినారు సినిమాని పెట్టుకొని క్రేజ్లు పెంచుకుంటున్నారు సినిమా ద్వారా ఎదుగుతున్నారు తప్ప వీళ్ళు ప్రజలకు ఉపయోగపడింది అభిమానులకి వెయ్యి రూపాయలు టికెట్ పెట్టముకుంటే వీళ్ళే ప్రజలకు మెసేజ్ ఇచ్చేది ప్రజా అభిమానులతోనే వెయ్యి రూపాయలు టికెట్ వసూలు చేసుకుంటారు

రో సినిమా డబ్బుల కోసం మాత్రమే సినిమా తీస్తారు కదా సినిమా డబ్బుల కోసం తీస్తారు రాజకీయాలు దేనికోసం కోసం చేస్తున్నారు ప్రజల సంక్షేమం కోరి ప్రజల మేలు కోరి తీస్తాం మరి ప్రజలు మీ రాజకీయలోకి చుట్టుమిడారు సరే సమాచారం ఇలాకిపినారో సరే మెసేజ్ ఇలాకిపినారో ఇప్పుడు మీరేంది మెసేజ్ ఇచ్చేది మెసేజ్ పక్కన పెట్టండి మెసేజ్ కాదు కానీ పర్యపల్న మీరు నాస్ట్రంలో సూపర్ ఫ్లాప్ అయినారు సూపర్ ఫ్లాప్ అయిన తర్వాత కనీసం ఈ సినిమా నాట్యం పెట్టుకొని మన సక్సెస్ అయినట్టు చెప్పుకుందామని మీరు ప్రయత్నం ఆ ప్రయత్నంలో భాగంగానే నేను డిఫినిట్లీ స్ట్రీమ్ గా మర్చిపోయినాను అన్నాడు ఎందుకంటే ఎందుకంటే డిప్యూటీ సీఎం సీఎం గా ఫెయిల్ అయినాడు కాబట్టి ఇక్కడ ఫెయిల్ అయినటువంటి సబ్జెక్ట్ తీసుకొచ్చి నేను ఫెయిల్ అయినా ఈ సినిమా హిట్ అయితే నా ఫెయిల్ అయినటువంటి సబ్జెక్ట్ పక్కన పోతుంది సినిమా హిట్ అయినది బయటపడుతుంది ఉద్దేశంలో భాగంగా ఆయన ఇష్టం వచ్చినట్టు తప్ప ఆయన ఏమాత్రం హిట్ అయితే మాధ్యమం వాళ్ళకి లాభం నానా లాభం వచ్చేది నిర్మాతకు వస్తుంది వీళ్ళకి వస్తుంది నష్టం వచ్చేది వాళ్ళు నష్టపోతారు మా డబ్బులే మేము పెట్టలేదు కదా నష్టపోవడానికి మా అంటే మా పార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఏమైనా సినిమా చూస్తే చూస్తారు చూస్తే చూసిన సినిమా అన్ని సినిమాల్లో ఫెయిల్ సినిమాల్లో ఇది సినిమా అనుకుంటారు అంతేగాని దాన్ని పట్టుకొని ఏదో పెద్ద దేశానికి ఉద్దరించినట్టు స్వతంత్ర పోరాటం చేసినట్టు ఈ పోరాటంలో మొత్తం దేశంలో ఉన్న వాళ్ళందరూ బాగుపడినట్టు వీళ్ళు సినిమాలు తీసిన వల్ల దేశం అంతా బాగుపడి ముడుకులు అర్కాలుగా ఉన్నట్టు ఏదైతే వాళ్ళు ఇష్టపడి వాళ్ళు చెప్పుకుంటే సరిపోతుందా అంత సీన్ లేదు కానీ సినిమా సినిమాగా చూడమని అండి ఈ సినిమానే దేశాన్ని ఉత్తరించినట్టు ఈ సినిమానే స్వతంత్ర పోరాటంలో పోరాడిన వాళ్ళందరినీ పెద్ద కాపాడినట్టు వీళ్ళేదే గొప్పగా చెప్పుకుంటే ఎట్లా దీనికన్నా బ్రహ్మాండమైన సినిమాలో రజనీకాంత్ తీసుకున్న మెసేజ్ ఉండేటువంటివి దీనికన్నా బ్రహ్మాండమైన సినిమాలు ప్రభాస్ తీసుకున్నారు దీనికన్నా బ్రహ్మాండమైన సినిమాలు జూనియర్ అంటే తీసినాడు దీనికన్నా బ్రహ్మాండమైన సినిమాలు వీళ్ళన్నీ తీసినాడు అలా అవన్నీ కాదని నేను ఒక్క రోజు ఈ రోజు డిప్యూటీ సీఎం అయితేనే ఈ సినిమా తీసుకొని దేశాన్ని ప్రపంచాన్ని గొప్పగా చెప్పుకుంటే బా సినిమా సినిమా చెప్పమనండి ఈ సినిమాని తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ ఇంట్లో పండుకున్న కూడా భోజనాలు ఉండి వాళ్ళకే పెడతారు ఈ సినిమా ద్వారానే మొత్తం అంతా దేశం అంతా